హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ఈరోజు గిరిజన స్టోర్కి అయితే వచ్చానన్నమాట. ఎందుకు వచ్చాను అంటే మన షాప్లో girijana honey అయిపోయిందనమాట. అలాగే సోప్స్ కానీ, హనీస్, తేనె బాటిల్స్, కుంకుడుకాయ బాటిల్స్ ఇవన్నీ అయిపోయినాయి అన్నమాట. girijana అంటే మనకి ప్రతిదీ కూడా అరకు నుంచి వస్తాయి అన్నమాట. అందువల్ల నేను ఆ స్టోర్కి అయితే వచ్చాను. అంతేకాదు ఇక్కడ గానుగ కూడా స్వయంగా ఇగో గానుగులు పెట్టి మనకి ఏ ఆయిల్ కావాలంటే ఆ ఆయిల్ అయితే న్యాచురల్గా ఇస్తారనమాట. అక్కడే మనకి బాటిల్తో నింపి మనకి ఇస్తారు. అయితే నేను వెళ్ళినందుకు ఇదిగోండి ఇవన్నీ తీసుకున్నాను అనమాట. 5 కేజీల హనీ కానీ, షాంపూస్ కానీ, కుంకుడుకాయలు కానీ, అన్నీ సోప్ బాక్సులు. చూసారా వాళ్ళ గోడం ఎంత బాగుందో, అన్నీ స్టోర్ చేసి పెట్టారనమాట. girijana స్టోర్ అంతా కూడా ఉంది. ఇది చూడండి, ఈ షెల్ఫ్లో చూడండి ఎంత బాగా పేర్చారంటే అంత బాగా పేర్చారు. ఇది ఇక్కడ కనబడుతున్నాయి కదా, ఇవి వచ్చేసి బెల్లం అన్నమాట. ఆర్గానిక్ బెల్లపు గడ్డలు. ఆ గడ్డలను అయితే దాంట్లో తీసుకొచ్చారు. అవి కూడా ఒక 5 అయితే నేను తీసుకున్నాను. అంటే మన షాప్లోకి ట్రైల్ చూద్దామని చెప్పి ఒక 5 ప్యాకెట్లు అయితే తీసుకున్నాను అనమాట. ఇంకోండి ఇవేను 5 హనీలు, 5 కేజీల హనీ ఒకటి, హాఫ్ కేజీస్ ఒక 2, అన్నీ కూడా గానుగులతో మనకి చూడండి ఎంత చక్కగా గానుగులతో తయారు చేసి ఇస్తున్నారంటే అంత చక్కగా ఇస్తున్నారు. న్యాచురల్గా కావాలంటే దీని అడ్రస్ అయితే చెప్తాను ఫ్రెండ్స్. అడ్రస్ వచ్చి నెల్లూరులోనే, దీని అడ్రస్ వచ్చి నెల్లూరులో రంగనాయకుల గేట్ ఉంది కదా, ఆ సెట్టిగుంట రోడ్డుకి వెళ్తాం కదా, రంగనాయకుల గేటు ఆ సెంటర్ నుంచి మనం బ్రిడ్జి దాటి ఒక 10 అడుగులు వేస్తే అక్కడ గిరిజన స్టోర్ అని ఉంటుంది, అక్కడే అన్నమాట. మీరు ఖచ్చితంగా వెళ్ళాలనుకుంటే వెళ్ళొచ్చు. ఇదిగోండి నేనైతే బాక్స్ నిండా పెట్టుకొని బయలుదేరాను. ఓకే, మరి నచ్చితే లైక్ కొట్టండి ఫ్రెండ్.